Hi, this is Rajesh Sharma. Hyderabad real estate market ups and downs చాలా ప్రాంతాల్లో కనిపిస్తాయి. కానీ ఒక ప్రాంతం మాత్రం ఎప్పుడూ డౌన్ అనేది చూడదు, ఎప్పుడూ రైజింగ్లోనే ఉంటుంది. అలాంటి ఒకే ఒక్క ప్లేస్ మహేశ్వరం. మహేశ్వరం సరౌండింగ్స్లో ఎప్పుడూ డిమాండ్ ఆ, తగ్గదు. సేమ్ టైం చాలా క్రిటికల్ టైంలో కూడా అక్కడ సేల్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. అందుకు రెండు ఉదాహరణలు చెప్తాను. ఒకటి, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కరోనా టైంలో కూడా మహేశ్వరం బిజినెస్ అద్భుతంగా కొనసాగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు సెకండ్ భాగంలో ఎప్పుడైతే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల పర్వం మొదలైందో అప్పటి నుంచి ఆ, సార్వత్రిక ఎన్నికలు అంటే పార్లమెంట్ ఎన్నికలు పూర్తయ్యేదాకా రెండు వేల ఇరవై నాలుగులో అదే పరిస్థితి. కానీ మహేశ్వరంలో మాత్రం ఖచ్చితంగా బిజినెస్ కొనసాగిన పరిస్థితి. ఇలాంటి ఎవర్ గ్రీన్ మహేశ్వరానికి ఒక మరో మణికము మరి మకుటం ఇప్పుడు రాబోతోంది. నిజంగా అక్కడ ఇన్వెస్ట్మెంట్కు సంబంధించి ఇది ఒక పెద్ద న్యూస్గానే చెప్పుకోవాలి. మనందరికీ తెలుసు, తుక్కుగూడ ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ దాటి శ్రీశైలం రూట్లో కొద్దిగా ముందుకు పోగానే ఈ సిటీ వన్ అని ఉంటుంది. ఇది రాజశేఖర రెడ్డి గారు ఆ, ఉన్నప్పుడు, సీఎంగా ఉన్నప్పుడు ఆ ప్రాసెస్ మొదలైంది. ఆ తర్వాత కొంతకాలం పాటు స్టాగ్నేషన్ వచ్చింది because of Telangana agitation. ఆ తర్వాత అది కంటిన్యూ అయిన పరిస్థితి. దాని తర్వాత ఈసిటీ టూ అంటే ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ టూ అనేది మహేశ్వరం టౌన్ ఆనుకునే అనౌన్స్ చేసింది. దాంట్లో విప్రోతో మొదలైన ఆ, పరిశ్రమల ప్రస్థానం, విప్రో, మలబార్ గోల్డ్ కానీ, తర్వాత సిగ్ని కానీ, ఇట్లా రకరకాల సంస్థలు మొత్తం పద్దెనిమిది యూనిట్లు ఆపరేషనల్గా ఉన్నాయి. వేలాది మంది దాంట్లో అక్కడ పనిచేస్తున్న పరిస్థితి ఆ క్లస్టర్లో. దాంతోపాటు కొత్తగా ఇంకొక ఎనిమిది కంపెనీలకు అక్కడ భూమి కేటాయించారు. అందులో ఒక హైలైట్ ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఆ హైలైట్ ఇంపాక్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకు ఆనందం అంటే ఆ cluster back side compound wall నుంచి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మాది హెచ్ఎండిఏ రెరా సర్టిఫైడ్ వెంచర్ ఉంది, అధిరన్ సాంచా. ఆ వెంచర్కు ఇప్పుడు నేను చెప్పబోతున్న అప్కమింగ్ ప్రాజెక్టుకు, అంటే అప్కమింగ్ కాదు, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. జస్ట్ రెండు వేల ఇరవై ఆరులో వాళ్ళ ఆపరేషన్ స్టార్ట్ అవుతాయి. వన్ ఇయర్లో కంప్లీట్ పూర్తి చేసి ఆ దానికి సంబంధించిన ఆపరేషన్స్. అదేదో అల్లాటప్ప అది వ్యవస్థ కాదు, దేశానికి సర్వీస్ చేస్తూ లాభార్జన కోసం ఒక ప్రైవేటు సంస్థ చ- ఆ, ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుని స్థాపించిన సంస్థ అది. రాష్ట్ర ప్రభుత్వ భాగస్వామ్యం కూడా ఉంది. అలాంటి న్యూస్ అక్కడ ఏర్పాటు కాబోతోంది పదహారు ఎకరాలలో. దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాను. ఇది రక్షణ శాఖకు సంబంధించి మహేశ్వరం టౌన్కు సంబంధించిన లింకేజ్ కాబట్టి అద్భుతమైన ప్రగతి ఖాయం. ఆ అద్భుతమైన ప్రగతి ఆ మా దగ్గర జరగబోతోంది, మా వెంచర్ దగ్గర జరగబోతోంది అని చెప్పి నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ వెంచర్లో ఒక ఇంకా ముప్పై ప్లాట్ల వరకు ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ న్యూస్ చదివిన తర్వాత ఇమ్మీడియట్ డెసిషన్ తీసుకొని రండి. ఎందుకంటే ప్రైస్ హైక్ వెరీ సూన్ జరగబోతోంది, వెరీ సూన్ జరగబోతోంది. బిఫోర్ that అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ తర్వాత ప్రైస్ హైక్ జరగబోతుంది. ఈలోగా విజిట్ చేసి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ పూర్తయ్యాయి. మార్టిగేజ్ ప్లాట్లు కూడా వెరీ సూన్ ఇంకొక టెన్ డేస్లో మార్టిగేజ్ ప్లాట్లు కూడా రిలీజ్ కాబోతున్నాయి. అలాంటి పరిస్థితి, రైట్. ఇక న్యూస్ ఏంటంటే ఈ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ ఫేజ్ టూలో జేఎస్డబ్ల్యూ అనే సంస్థ ఆల్రెడీ ఈ గత వారం రోజులుగా నాతో విజిట్ చేసిన వారికి నేను అది చూపించాను, ఆ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కొంతమందికి. వా దానికి సంబంధించిన లేటెస్ట్ డెవలప్మెంట్ ఇది. రక్షణ హబ్గా తెలంగాణ, హైదరాబాద్లో ఎనిమిది వందల యాభై కోట్లతో యుఏఎస్ డ్రోన్ల తయారీ కేంద్రం ఏర్పాటు చేస్తున్న డిఎస్ జేఎస్డబ్ల్యూ డిఫెన్స్ విభాగం. భారతదేశానికి రక్షణ వ్యూహాత్మక హబ్గా తెలంగాణను తీర్చిదిద్దేందుకు ప్రయత్నిస్తున్నట్లు ఇది మంత్రి స్టేట్మెంట్ అనుకోండి. అమెరికాకు ఇప్పుడు దీంట్లో చెప్తాను చెప్పండి. రక్షణ అవసరాల కోసం అత్యాధునిక U A S unmanned aerial systems unmanned aerial systems V bat డ్రోన్ల తయారీ కోసం జేఎస్డబ్ల్యూ గ్రూప్ సంస్థ జేఎస్డబ్ల్యూ డిఫెన్స్ విభాగం అమెరికాకు చెందిన రక్షణ సాంకేతిక సంస్థ షీల్డ్ ఏఐతో కలిసి హైదరాబాద్లోని ఈఎంసీ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ మహేశ్వరంలో ఉత్పత్తి కేంద్రాన్ని నిర్మిస్తుంది. ఇందుకోసం దాదాపు ఎనిమిది వందల యాభై కోట్ల వరకు పెట్టుబడులు పెట్టనుంది. ఈ కేంద్రం నిర్మాణానికి జేఎస్డబ్ల్యూ డిఫెన్స్ వ్యవస్థాపకులు J S W cement managing director Parth Jindal భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి శ్రీధర్ బాబు గారు హాజరయ్యారు. యుఏఎస్ రక్షణ ఆవిష్కరణతో రాష్ట్రాన్ని అంతర్జాతీయ స్థాయిలో నిలపడమే ఒక లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా మంత్రి ప్రకటించిన పరిస్థితి. దావోస్లో జరిగిన ఒప్పందం మేరకు ఇది ఏర్పడుతుంది. జనవరిలో దావోస్ ఒప్పందం జరిగింది. రాష్ట్రానికి పెట్టుబడులకు సంబంధించి కొన్ని సంస్థలు కమిట్మెంట్ ఇచ్చాయి. అందులో భాగంగా అమెరికాకు చెందిన షీల్డ్ కంపెనీతో మన ఇండియాకు చెందిన జేఎస్డబ్ల్యూ సంస్థ సంయుక్తంగా ఈ ప్రాజెక్టు టేకప్ చేసి ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తున్న పరిస్థితి. జనవరిలో దావోస్లో జరిగిన సదస్సులో జేఎస్డబ్ల్యూ డిఫెన్స్ను రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలని ఆహ్వానించామని, అది ఇప్పుడు కార్యరూపం దాల్చిందని మంత్రి వెల్లడించారు అంటూ కనిపిస్తుంది. డ్రోన్ల తయారీ స్వయం రక్షణ పరంగా చాలా ఉపయోగం. రెండు వేల ముప్పై నాటికి దేశీయ రక్షణ యుఏవి డ్రోన్ మార్కెట్ దాదాపు పద్ నలభై నాలుగు వేల కోట్ల రూపాయలకు చేరే అవకాశం ఉంది. Not a small joke. Investment ఎనిమిది వందల యాభై కోట్లు కావచ్చు, కానీ దేశీయంగా మార్కెట్లో డ్రోన్ల మార్కెట్కు, మరి ముఖ్యంగా రక్షణ శాఖకు సంబంధించిన డ్రోన్ల విషయంలో అతిపెద్ద మార్కెట్ ఆవిష్కరించబడబోతుంది. దాంట్లో దీనికి సంబంధించి చాలా కీలకమైన రోల్ వీళ్ళది. ఇప్పటికే డిఆర్డిఎల్, డిఆర్డిఓ, బీడిఎల్ వీళ్ళు ప్రభుత్వ సంస్థలు చేస్తున్నాయి. ప్రైవేట్ సంస్థ అమెరికా సంస్థతో కలిపి ఇది కార్యక్రమం చేస్తుంది. ఏడాదిలో సిద్ధం. పదహారు ఎకరాలలో ఏర్పాటు చేస్తున్న ఈ కేంద్రంలో వచ్చే ఏడాది నవంబర్ నాటికి ఉత్పత్తి ప్రారంభమవుతుందని పార్థ్ జిందాల్ వెల్లడించారు. షీల్డ్ ఏఐ నుంచి వంద శాతం సాంకేతికత బదిలీ, లైసెన్సింగ్ ఒప్పందంతో ప్రపంచంలోనూ తొలిసారిగా నిట్ట నిలువుగా టేకాఫ్ ల్యాండింగ్ చేయగలిగిన డ్రోన్లు, స్ట్రైట్గా వర్టికల్గా ఫ్లై చేయగలిగిన డ్రోన్లను ఇక్కడ చేస్తున్నారు. మనకు డ్రోన్లు తెలుసు కదా ఎట్లా ఆపరేట్ చేస్తుంటారు. నేను ఒకసారి ఈ ఇక్కడ ఫ్యూచర్ సిటీ మీద గ్రౌండ్ రిపోర్ట్ చేయడానికి చేశాను. అసలు ఆ పిల్లోడు ఏమన్నా ఆపరేట్ చేస్తాడు, సూపర్, చాలా బాగా ఆపరేట్ చేశాడు. కాకపోతే నాకు ఎడిటింగ్ చాలా ప్రాబ్లం అయింది అనుకోండి. చండీగఢ్, హైదరాబాద్ కేంద్రాలతో కలిపి పన్నెండు వందల కోట్ల వరకు పెట్టుబడి పెడుతున్నట్టు చెప్పారు. హైదరాబాద్లో ఏడాదికి మూడు వందల యూనిట్లను తయారు చేస్తామని, అవసరాన్ని బట్టి విస్తరించే వీలుందని చెప్తున్నారు. ప్రత్యక్షంగా మూడు వందల మందికి, పరోక్షంగా పదిహేను వేల మందికి ఉపాధి లభిస్తుందని వెల్లడించారు. పది డెబ్బై కిలోల బరువు ఉండే ఈ డ్రోన్ సమాచార సేకరణ, నిఘా తదితర అవసరాలకు ఉపయోగపడుతుందని వివరించారు అనేది ప్రధానంగా.
ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. అంటే రక్షణ శాఖ అనేసరికి మనకు కొద్దిగా లోపల ఏదో మంచి హ్యాపీనెస్ ఫీలింగ్ కనిపిస్తుంటుంది. అట్లా అలాంటిది ఒక హెడ్ క్వార్టర్ ఇక్కడ రావడం అనేది చాలా ఇంట్రెస్టింగ్ అదిగా చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఇంకొక వార్త కూడా కనిపిస్తుంది. ఇది హిందూకు సంబంధించిన ఆర్టికల్. ఇది J S W setting up ninety million dollar military drone plant in Hyderabad. V BAT drone manufacturing at the facility of J S W Defence is expected to commence by last quarter of twenty twenty six. ఇందాక ఈనాడు దాంట్లోనేమో నవంబర్లో ఉత్పత్తి ప్రారంభమవుతుందని చెప్పారు, వీళ్ళేమో లాస్ట్ క్వార్టర్ అన్నారు. ఆల్మోస్ట్ రెండు సేమ్ అనుకోండి. The twenty twenty three billion dollar J S W Group is setting up unmanned aerial systems manufacturing facility with ninety million dollars, about eight fifty crore investment, Maheshwaram Electronics Manufacturing Cluster on the outskirts of Hyderabad అంటూ దీనికి సంబంధించిన వివరాలు కనిపిస్తున్నాయి. అఫ్కోర్స్ ఇందాక నేను తెలుగులో చెప్పిందే ఇక్కడ రిపీట్ అవుతుంది. It has entered into a strategic partnership with U S based defense technology firm Shield A I to manufacturing the latter's Group three unmanned aerial system U A S under a long term licensing agreement to Transformer of Technology, a fixed wing vertical takeoff, vertical takeoff, vertical takeoff and landing, V T O L, long endurance intelligence surveillance and reconnaissance uh, I S R platform V BAT is currently developed by multiple armed forces globally, including the U S Marine uh, Marine units. The manufacturing at the facility of J S W Defense is expected to commence by last quarter of twenty twenty-six, uh, J S W Group uh, said after the foundation stone laying uh, ceremony in which uh, I T and Industries Minister D. Sridhar Babu, J S W Group's uh, Parth Jindal participated అంటూ దీనికి సంబంధించిన డీటెయిల్స్ కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్ డీటెయిల్స్ ఎప్పటి వరకు ఏంటి అనేది కూడా చెప్పారు. దీంట్లో ఒక వీడియో కూడా కనిపిస్తున్నది యాక్చువల్గా, బట్ ఇది ఇక్కడ ప్లే అవుతుందా లేదా అనేది డౌట్. డ్రోన్ ఎలా ఉంటుంది అనేది మాత్రం చూపిస్తున్నారు. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో, ఆ వైట్ది ఆ డ్రోన్ వర్టికల్గా ఎగిరేది ఇది. ఈ వైట్ది డ్రోన్ ఎలా ఉంటుంది అనేది వర్టికల్గా స్ట్రైట్గా పైకి వెళ్ళేది ఉంటుంది అనమాట. ఈ రకంగా తయారు చేస్తున్నారు డ్రోన్లు. ఆల్మోస్ట్ సెవెంటీ కేజెస్ ఒక్కొక్కటి ఉంటుంది అంట. అంటే సెవెంటీ కేజెస్ పైకి ఎగరాలంటే మరి దాని స్ట్రెంత్ ఏంటి అనేది, అది ఏ రకంగా ఉపయోగపడుతుంది దేశానికి, దేశ డిఫెన్స్ అనేది ఆసక్తికరమైన. ఇదంతా దేశం యాంగిల్, రాష్ట్రం యాంగిల్ అయితే మా ఓన్ యాంగిల్ కూడా చెప్తున్నాను. కరెక్ట్ ఆ ప్లాంట్ ఎక్కడైతే ఏర్పాటవుతుందో అక్కడి నుంచి కేవలం వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరం మా అధిరన్ సాంచా గ్రూప్కి సంబంధించిన H M D A venture, RERA certified venture ఉంది. ఆ దాంట్లో ఇన్వెస్ట్ చేయడం అనేది డెఫినెట్గా డెఫినెట్గా మంచి నిర్ణయం అవుతుంది. వెరీ క్లోజెస్ట్ అంటే ఇలాంటి కంపెనీలు చాలా వస్తున్నాయి. ఇది ఒక కంపెనీ, ఇంకా ఎనిమిది కంపెనీలు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. తర్వాత పద్దెనిమిది కంపెనీలు ఆల్రెడీ ఆపరేషన్లో ఉన్నాయి. సో అలాంటి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్కు అత్యంత చేరువలో మా వెంచర్ ఉండడం మాకు గర్వకారణం. దాంట్లో ఇన్వెస్ట్ చేయడం, ఇన్వెస్ట్ చేసిన వారికి ఖచ్చితంగా లాభదాయకం. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.